ఆపరేషన్ సింధూర్ ఇది కేవలం పాకిస్తాన్కి మాత్రమే బుద్ధి చెప్పలేదు, మరికొన్ని విషయాల్ని బహిర్గతపరిచింది. ఇంటర్నల్ ఎనిమీస్ ఎవరో తేటతెల్లం చేసింది. పాకిస్తాన్ జెండా ప్రేమికులు ఎవరు అనే విషయాన్ని బహిర్గతం చేస్తుంది. అంతేకాకుండా పాకిస్తాన్ ప్రేమికులు, పాకిస్తాన్ భాష మాట్లాడే వాళ్ళు ఎవరు అనే విషయాన్ని కూడా బల్ల గుద్ది మరీ చూపించింది. అంతేనా, సెలబ్రిటీల పేరుతో ఉన్నటువంటి సోకాల్డ్ స్టార్స్ ఎవరైనా కావచ్చు, ఇన్ఫ్లుయెన్సర్స్, వీళ్ళందరూ కూడా మోస్ట్ ఆఫ్ the people ఎవరైతే రెస్పాండ్ అవ్వలేదో ఈ విషయం మీద, అంటే పాకిస్తాన్ ఉగ్రదాడి ఘటనను ఖండిస్తూ లేదా ఆపరేషన్ సింధూర్ దీన్ని హర్షిస్తూ ఎలా కూడా రెస్పాండ్ అవ్వలేదు ఈ రెండింటినీ కూడా. పైపెచ్చి వీళ్ళు ఏం స్టేటస్లు పెడతారంటే, అటు పక్కన ఉన్న వాళ్ళ అమాయకులు, ఇటు పక్కన ఉన్న వాళ్ళ అమాయకులు, మధ్యలో ఆర్మీ ఆర్మీ కొట్టుకుంటే పర్లేదు అన్నట్లుగా మాట్లాడతారు. ఆర్మీ జవాన్లు భారతీయులు కారా? ఇలా వ్యవహరించినటువంటి పేర్లల్లో మెయిన్గా బాగా వినిపించినటువంటివి షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్, సైఫ్ అలీ ఖాన్. వీళ్ళందరూ కూడా స్పందించినటువంటి లిస్టుల్లో ఉన్నారు. షారూఖ్ ఖాన్ విషయానికి వస్తే అతని పూర్వీకుల మూలాలు పాకిస్తాన్లోనే ఉన్నాయి, పాకిస్తాన్తో నాకు చాలా మంచి సంబంధాలు ఉన్నాయి అని చెప్పేసి అతనే చాలా సందర్భాల్లో చెప్పినటువంటి పరిస్థితి. ఇక సైఫ్ అలీ ఖాన్ గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. సల్మాన్ ఖాన్ ఎక్కడా స్పందించలేదు, పహల్గామ్ ఉగ్రదాడి ఘటనను ఖండించలేదు, ఇతరత్ర విషయాల మీద స్పందించలేదు. కానీ ఈ కాల్పుల విరమణ ఒప్పందం రాగానే కొంతమంది డొనాల్డ్ ట్రంప్కి thanks చెప్పినట్లుగా ఈయన thank God cease fire వచ్చింది అనేలాగా ఒక చిన్న ట్వీట్ పెట్టి వెంటనే డిలీట్ చేశాడు. ఎందుకంటే మామూలుగా ఉండదు మరి బ్యాటింగ్, నెటిజన్లు ఆడుకుంటారు కదా అలా. ఇక అమీర్ ఖాన్ అయితే అసలు నో రెస్పాన్స్. అసలు బీజేపీ అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలోనే అసహనం అనే పదంతో ఈయన అడ్రస్సే గల్లంతైంది. ఇప్పుడు భారతదేశంలో అసహనం పెల్లుబుకిపోతుందని చెప్పేసి అప్పట్లో మాట్లాడారు. అయితే ఇప్పుడు అమీర్ ఖాన్ విషయానికి వస్తే అమీర్ ఖాన్ రాబోయే చిత్రం మీద ఈ నిరసన సెగ పడేటట్లుగా కనిపిస్తోంది. ఎన్నాళ్ళు ఆపరేషన్ సింధూర్పై నోరు విప్పనటువంటి ఖాన్ ఇప్పుడు తన కొత్త cinema Sitaare Zameen Par trailer launch వేళ స్పందించడంపై మండిపడుతున్నారు. ఈ సినిమాను బాయ్కాట్ చేయాలని నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. బాయ్కాట్ సితారే జమీన్ పర్ అనే హ్యాష్ ట్యాగ్ని ట్రెండ్ చేస్తున్నారు. ట్రైలర్ లాంచ్ వేళ ఖాన్ తన సినిమాకు ప్రేక్షకుల మద్దతు కోరుతూ ఆపరేషన్ సింధూర్పై ఎక్స్ వేదికగా ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న సైనికులకు వందనం, దేశ రక్షణలో సైనికులు కనబరుస్తున్న అకుంఠిత దీక్ష, వారి ధైర్య సాహసాలను నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వానికి కృతజ్ఞతలు, జై హింద్ అని అమీర్ ఖాన్కు చెందినటువంటి అమీర్ ఖాన్ ప్రొడక్షన్స్ ఎక్స్ హ్యాండిల్లో పేర్కొన్నారు. దీనిపై నెటిజన్ల నుంచి తీవ్ర విమర్శలు వెల్లువెత్తున్నాయి. ముందు నుంచి కూడా స్పందించకుండా తన సినిమా కోసం అవసరం వచ్చింది కదా అని చెప్పేసి ఇప్పుడు స్పందించడం ఎంతవరకు సబబు అని చెప్పి, ఇది ఇలాంటి సెలబ్రిటీల యొక్క తీరు.